ఎన్ని విమర్శలు వచ్చినా కందుకూరు నియోజకవర్గం నుంచి అక్రమ రేషన్ బియ్యం దందా ఆగడం లేదు. బుధవారం రాత్రి దగదర్తి మండలం సున్నపుబట్టి వద్ద రేషన్ బియ్యంతో అక్రమ రవాణా చేస్తున్న లారీని రెవెన్యూ అధికారులు పట్టుకున్నారు. లారీ డ్రైవర్ను ఆరా తీయగా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం పెద్దపవని నుంచి చెన్నైకు ఈ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు ఒప్పేసుకున్నాడు. పట్టుబడిన లారీని, డ్రైవర్ను దగదర్తి పోలీసులకు అప్పచెప్పారు. ఈ సందర్భంగా దగదర్తి తహసీల్దార్ కృష్ణ మాట్లాడుతూ జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో ఈ లారీని బుధవారం రాత్రి 11 గంటల సమయంలో పట్టుకోవడం జరిగిందన్నారు. లారీలో 550 బస్తాలు ఉన్నాయని, సుమారు 26 టన్నులు ఉంటాయన్నారు. వీటి విలువ సుమారు 13 లక్షల రూపాయలు ఉండవచ్చని చెప్పారు. తదుపరి విచారణ చేస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. రాత్రి 2:30 సమయంలో మనకి దగదర్తి మండలంలోని సున్నపుబట్టి వద్ద దాదాపు 26 టన్నులు కలిగిన ఒక లారీని పట్టుకోవడం జరిగింది. అది పీడిఎస్ రైస్ కలిగి ఉంది. సో మనకి రాత్రి 11:30 ఆ టైంలో సంయుక్త కలెక్టర్ అంటే జాయింట్ కలెక్టర్ వారు ప్రత్యక్షంగా నాకు కాల్ చేసి ఈ విధంగా ఒక లారీ అనేది వస్తుంది మీ మండలానికి, దాన్ని పట్టుకొని దాన్ని సీజ్ చేయడానికి తెలియజేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మనం డిఎస్ఓ గారి కోఆపరేషన్తో, అదేవిధంగా మన మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ శివకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో గ్రామ సహాయకులు విజయమ్మ గారి సహాయంతో రాత్రి 2:30 సమయంలో లారీని ఏదైతే సున్నపట్టి వద్ద ఆగి ఉంది ఆ టైంలో మనం పట్టుకోవడం జరిగింది. ఈ లారీ వివరాలను మనం డీటెయిల్గా కనుక్కోవడం జరిగితే ఇది గుడ్లూరు మండలంలోని, అందుకే కందుకూరు డివిజన్ గుడ్లూరు మండలంలోని పెద్దపావని అనే విలేజ్ నుంచి మనకి చెన్నైలోని రెడ్ హిల్స్కి పోవడం కోసంగా ఇది బయలుదేరిందని ఆ యొక్క లారీ డ్రైవర్ని అడిగినప్పుడు మనకి సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొత్తం లారీలో 520 బ్యాగులు ఉన్నాయి. దానికి సంబంధించి 26 టన్నుల పీడిఎస్ ధాన్యం అనేది దానిలో ఉందని మనకి సమాచారం వచ్చింది. సో దాన్ని కస్టోడియన్ కోసంగా దగదర్తి స్టేషన్ ఆఫీసర్ మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తదుపరి ఇంకా పూర్తి వివరాలు మనకు రావాల్సి ఉంది. ఈ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి దగదర్తి ఎస్ఐ వద్ద దాని కస్టోడియన్గా మనం అప్పగించడం జరిగింది.
సుమారు అది ఎంత వాల్యూ ఉంటుంది సార్?
26 టన్నులు అంటే 26,000 కిలోలు
ఇంటూ 45 కాదు సార్, 1,30,000.
కాదు
13 లక్షలున్నా?
13 లక్షలు సార్.
కాదు కాదు, ఇంకెక్కువ వస్తుంది.
సార్.
మార్కెట్ 13 లక్షలు.
సుమారు అంటే 1.8.
ఆ యొక్క ధాన్యం యొక్క బియ్యం యొక్క విలువ దాదాపు మార్కెట్ విలువ ప్రకారం 13 లక్షల వరకు ఉండవచ్చని అంచనా వేయడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.